మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన కృప, ఆయన దయ సదాకాలం మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఈరోజు పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి కొన్ని మాటలు మనము చదువుకుందాము. మరి దేవుని యొక్క బిడ్డలారా, ఈ రోజున ఉపవాసము దాని యొక్క విశిష్టత అనేటువంటి అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సహజంగా దేవుని బిడ్డలమైన మనము కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆ ప్రార్థన ప్రతిఫలాలు, ఆ యొక్క ఉపవాసం యొక్క విశిష్టత ఏ విధంగా ఉంటుందో మనం ఈరోజు కొన్ని వాక్య భాగాలు తెలుసుకుందాం. మొట్టమొదటిగా యేసు ప్రభు చేసినటువంటి ఉపవాస ప్రార్థన. యేసు ప్రభు తన సేవా పరిచర్య ప్రారంభంలో ఆయన 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసినట్లుగా మనం పరిశుద్ధ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. చూద్దాం. అది మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి 2 వచనాలు నేను చదువుతున్నాను. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా. ఇక్కడ రెండవ వచనంలో మనం గమనిస్తున్నాము, 40 దినములు 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉండినట్లుగా మనము చూస్తున్నాం. ఆయన సేవా పరిచర్య ప్రారంభంలో 40 రోజులు ఉపవాసం ఉండి మరి ఆయన తన సేవా పరిచర్యను ప్రారంభించినట్లుగా మనం ఈ వాక్య భాగంలో గమనిస్తుంటున్నాం. ఆయన ఉపవాసం ఉంటున్నప్పుడు జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ఆయన ఉపవాసం ఉంటున్నప్పుడు ఏ విధంగా శోధించబడ్డాడు అనేటువంటి విషయాలు కూడా ఈ లేఖనాల్లో మనము గమనించగలుగుతున్నాం. అప్పుడు ఆయన ఉపవాసం ఉన్నప్పుడు శోధకుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయన మొట్టమొదటిగా శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుము అని శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుము అని అపవాది శోధిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మన జీవితంలో కూడా మనం ఏదైనా మంచి కార్యము చేయాలి, ప్రభునందు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి అని మనము ఆలోచించినప్పుడు ఇదిగో దుష్టుడు మనల్ని శోధిస్తా ఉంటాడు. యేసు ప్రభు దగ్గర కూడా అతడు వచ్చి ఇదిగో శోధిస్తున్నాడు. ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుమని ఆజ్ఞాపించమని అంటున్నాడు. అందుకు యేసు ప్రభు సమాధానం చెప్తున్నాడు చూడండి. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదని అన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుని దుష్టుడు శోధిస్తున్నాడు. ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమనగానే, నిజంగా నేను దేవుని కుమారుడని, నిజంగా నేను ఏది చెప్తే అది జరుగుతుంది, నిజంగా మరి ఏదో సాతాను నేను మరి ఓడించాలి లేక మాటకు ప్రతిగా అని ఆయన కార్యం చేయలేదు. కానీ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని వాక్యములో నుండి ఎత్తిపట్టి మాట్లాడుతున్నాడు. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని ఆయన అపవాదికి ఇదిగో సమాధానం చెప్తున్నాడు. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇదిగో మరి మనం కూడా మన జీవితంలో ఇదిగో మరి ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, ఈ లోక సంబంధమైనటువంటి దీవెనను కోరుకుంటూ మనం నానా రకాలుగా మనం ఇదిగో వాక్యానికి విరుద్ధంగా చేస్తూ శోధింపబడతా ఉంటాము. కానీ ఒకటి మన జీవితంలో గమనించాలి, ఇదిగో మరి మనము రొట్టె వలన కాదు కానీ, అనగా ఆహారం వలన కాదు కానీ, ఈ లోక సంపద వలన కాదు కానీ, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనం జీవిస్తాము అన్న సంగతిని మనము గుర్తెరగాలి. ఇంకా రెండవదిగా అపవాది ఈ విధంగా శోధిస్తున్నాడు. అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయన తోడుకొని పోయి దేవాలయ శిఖరమున ఆయన నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తి పట్టుకొందురు అని వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అపవాది మరలా రెండవ మారు యేసు ప్రభును శోధిస్తున్నట్లుగా మనకి వాక్య భాగంలో కనబడతా ఉన్నది. ఈ అపవాది మరి యేసు ప్రభుతో మాట్లాడుతున్న, నువ్వు దేవుని కుమారుడవైతే ఆ యొక్క పట్టణ శిఖరము పైనుండి క్రిందికి దుముకుము, నువ్వు దేవుని కుమారుడవైతే దునుకుము, అప్పుడు నీ పాదము రాతికి తగలకుండా వారు నన్ను ఎత్తి పట్టుకొందరు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నదని చెప్తా ఉన్నాడు. చూడండి, సాతాను రెండవ ఎత్తుగడ వాక్యముతో శోధిస్తున్నాడు, వాక్యములో ఉన్నదని శోధిస్తున్నాడు. ఇదిగో మరి నీవు దేవుని కుమారుడవైతే ఇది కిందికి దుముకుము, నీ పాదం ఎప్పుడైనా రాతికి తగలకుండా వారిని ఎత్తి పట్టుకొందరు అని రాయబడి ఉన్నది అని శోధిస్తా ఉన్నాడు. కనుక మనం కూడా దేవుని యొక్క బిడ్డలరా, కొన్ని పర్యాయాలు వాక్యము ద్వారా ఇదిగో దుష్టుడు వాక్యాన్ని పట్టుకొని మనల్ని ఇదిగో శోధిస్తా ఉంటాడు. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని చెప్పెను. ప్రభువును శోధించొద్దు, దేవుణ్ణి శోధించకూడదు అని మరి ఒక చోట కూడా వాక్యంలో రాయబడి ఉన్నదని అపవాదికి సమాధానము చెప్తా ఉన్నాడు. గనుక ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అపవాది శోధిస్తున్నప్పుడు వాక్యము ద్వారా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన న్యాయమైనటువంటి ఆ యొక్క విషయాలను మరి వాక్యము ద్వారా అపవాదికి ఎదుగో మరి ఆయన ఎదుగో మరి ఎదురుగా నిలిచి మాట్లాడుతున్నట్లుగా మనము చూడగలుగుతున్నాం. మూడవదిగా మరలా అపవాది మిగుల ఎత్తైన కొండ మీదుగా ఆయన తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా. చూడండి, భయంకరంగా దుష్టుడు శోధిస్తున్నాడు. నీవు నాకు సాగిలపడి నాకు నమస్కారము చేయి, ఈ లోక మహిమను, ఈ లోక సంపదలు, ఈ లోక అధికారాన్ని, ఈ లోకములో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దీవెనలను నేను నీకు ఇస్తాను, నీవు నాకు ఒక్కసారి సాగిలపడి నాకు నమస్కారం చేయి. ఎంతగా దుష్టుడు ఎంత లోతుగా ఇదిగో మరి శోధిస్తున్నాడో మనం గమనించాలి. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ లోకాన ఏదో నీకు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తాయి. నిజంగా యేసు ప్రభువుకు మొక్కితే, నిజంగా మనం యేసయ్యని ఆరాధించితే, మనం యేసు ప్రభుని అనుసరించితే మనకేమి లాభం ఉంది? మనము ఇంకా మనం దీవించబడట్లేదు, మనకు మేలు జరగట్లేదు అని చెప్పి అపవాదికి మొక్కేటువంటి భయానకరమైన పరిస్థితులు మన జీవితంలో వస్తాయి. దుష్టునికి మరలా లోబడి దుష్టుడు చెప్పేటువంటి కార్యాలను నెరవేర్చి వానికి నమస్కరించేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులతో మనము శోధింపబడతా ఉంటాము. నీవు నాకు సాగిలపడు, నాకు మ్రొక్కు, నాకు నమస్కరించుము, ఈ లోకమంతా, లోకంలో సంపద అంతా నీకు ఇస్తానని ఎదుగో అపవాది శోధిస్తున్నాడు. ముందే మనం విన్నాం దేవుని యొక్క బిడ్డలారా, ఈ లోక సంపదను బట్టి కానీ, ఈ లోక ఆస్తిపాస్తులను బట్టి కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఎదుగో మరి హోదాలను బట్టి కానీ మనం జీవించము. దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనము జీవిస్తామని మరి మనం తెలుసుకోవాలి. అపవాది నాకు మ్రొక్కు, ఎదిగో మరి నాకు సాగిలపడుము, నన్ను నమస్కరించుము, ఈ లోక సంపద మహిమనంతా నీకు ఇస్తానని అంటున్నప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అనెను. యేసు ప్రభు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను, ఆయనకు మాత్రమే మ్రొక్కవలెను, ఆయనకు మాత్రమే సాగిలపడవలెను, ఆయనను మాత్రమే స్తుతించవలెను అని రాయబడి ఉన్నదని యేసు ప్రభు సాతానుకు మరి ఇదిగో మరి చెప్తున్నటువంటి మాటను మనం ఇక్కడ గమనించగలము. గనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, కష్టాలు ఎన్ని వచ్చినా, బాధలు ఎన్ని వచ్చినా, ఇదిగో ఇబ్బందులు నీ జీవితంలో ఎన్ని ఎదురైనప్పటికీ కూడా యేసయ్య పాదాలు పట్టుకొని ఆయనకు మ్రొక్కి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీ పరిస్థితిని యేసయ్యకు విన్నవించుకొని ప్రభు అయినటువంటి దేవుణ్ణి నీవు ఇదిగో స్తుతించవలసినటువంటి బాధ్యత నీ మీద ఇదిగో ఉన్నది. ఇదిగో అంతటా అపవాది ఆయనను విడిచిపోగా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. యేసు ప్రభు ఎప్పుడైతే ఖచ్చితంగా నిలబడ్డాడో, నిజంగా చూసినట్లయితే యేసు ప్రభు ఎప్పుడు శోధించబడ్డాడు అనంటే ఆయన ఆకలి కొనగా. ఆయన ఆకలి కొన్న సమయంలో, ఆయనకు అక్కర అవసరత కలిగి ఉన్నటువంటి సమయంలో దుష్టుడు ఇదిగో శోధిస్తా ఉన్నాడు. మనం కూడా అక్కరలు కలిగి ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఆకలి కలిగి ఉన్నప్పుడు, మనమేదో కొదువలు లోటుపాటులో మనము కలిగి ఉన్నప్పుడు ఏదో శోధించబడతాం. అది అపవాది యొక్క సమయం. ఇదిగో అప్పుడు వాడు ఇదిగో శోధిస్తా ఉంటాడు. యేసు ప్రభు పలు విధాలుగా శోధించబడినప్పటికీ కూడా, పలు విధాలుగా యేసు ప్రభుని దుష్టుడు భయానకరమైన పరిస్థితుల మధ్యలో లొంగిపోతాడో ఏమో అని శోధించినప్పటికీ కూడా ఆయన వాక్యాన్ని బట్టి దేవునికి లోబడి దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క కట్టడ విధి విధానాలను బట్టి ఆయన అపవాదికి సవాలుగా నిలిచినాడు. అంతటా అపవాది ఆయన విడిచిపోయింది. దుష్టుడు శోధించేటువంటి ఆ శోధకుడు, ఆ శోధించేటువంటి అపవాది ఎదుగో ఆయన విడిచిపోయినట్లుగా, ఆయన వెళ్ళిపోయినట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుని బిడ్డలారా, కష్టాలన్నీ, ఇబ్బందులు, బాధలు ఎన్ని వచ్చినా చివరికి ఆకలి చేత ఆకలి కేకలు వేస్తూ మరణానికి నువ్వు సమీపించినా కూడా దుష్టునికి చోటివ్వకు. శోధించబడినప్పటికీ కూడా నువ్వు న్యాయము తప్పకుండా ఉపవాస ప్రార్థన చేత వానిని నువ్వు ఎదిరించవలెను. యేసయ్య ఎదిరించినాడు. అంతటా అపవాది ఆయనను విడిచి పారిపోయినాడు. నిజంగా ఒకరోజు ఆ శోధనలు తొలగిపోతాయి. నిన్ను శోధించేటువంటి దుష్టుడు, నిన్ను హింసించి లేక నిన్ను అవమానపరిచేటువంటి ఆ యొక్క శోధన నీ దగ్గర నుండి దూరం అవుతుంది. ఇంకా రెండవదిగా ఇక్కడ రాయబడినది, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారే. హల్లెలూయా. దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేశారట. దేవుడు చూస్తున్నాడు పరలోకము నుండి శోధించబడుతున్నటువంటి స్థితిని, ఆకలి దప్పులలో, అంగలార్పుల మధ్యలో, కన్నీటిలో నువ్వు శోధించబడుతుంటుండగా నీ ప్రభు అయినటువంటి దేవుడు ఆకాశము నుండి చూస్తున్నాడు. ఆయన చూడనుకొని మనం మైమరిచి శోధించబడ్డప్పుడు కొన్ని పర్యాయాలు ఎదిగో మనము దుష్టుని యొక్క వశమున పడిపోయి వాణ్ణి జయించలేకపోతా ఉంటాం, వాని ద్వారా ఓడిపోతూ ఉంటాము.
నిజంగా యేసు ప్రభు నిలబడ్డాడు, శోధనలో జయమునొందినాడు. అంతటా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసినారు. గనుక నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, నువ్వు శోధనలో నిలిచిన ఎడల, శోధన నువ్వు సహించిన ఎడల, శోధన యందు వాక్యము ద్వారా విజయము సాధించిన ఎడల, పరలోకమందున్నటువంటి తండ్రి నీకు పరిచర్య చేయడానికి తన దూతలను ఈ లోకానికి ఆయన ఎదిగో పంపిస్తాడు. ఈ విధంగా ఎదిగో దూతల పరిచర్య ద్వారా దూతల యొక్క ఆదరణ, నెమ్మది, శాంతి, సమాధానము ఎదిగో దేవుడు మనకు కలిగించి క్షేమకరమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఇది ఉపవాసం ఉండి ప్రార్థిస్తుంటున్నప్పుడు ఈ విధంగా నువ్వు ఒకవేళ ఇది శోధించబడతా ఉన్నావేమో, దేవుని వాక్యాన్ని బట్టి సాతాను ఎదుట, శోధకుని ఎదుట ఇది ఉపవాసములు సవాలుగా నిలిచిన యెడల దేవుడు గొప్ప కార్యాలు నీ పట్ల ఆయన జరిగించగలడు. రెండవదిగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని వాక్య భాగాలు మనము గమనిద్దాం. నిర్గమకాండం 34వ అధ్యాయము 28వ వచనము చదువుతున్నాను. నిర్గమకాండం 34వ అధ్యాయము 28, 29, 30 వచనాలు కూడా మనం చదువుకోవచ్చు. అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను. ఇక్కడ చూసినట్లయితే దైవజనుడైనటువంటి మోషే దేవుని చేత ఏర్పాటు చేయబడి పిలువబడినటువంటి ఈ మోషే దేవుని యొక్క సన్నిధిలో యెహోవాతో, దేవునితో కూడా 40 రాత్రింబగళ్ళు దేవునితో ఆయన గడుపుతున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన విచారణ చేస్తున్నాడు. ఆయన దేవుని సన్నిధిలో 40 రాత్రింబగళ్ళు భోజనము చేయలేదు, కనీసం మంచినీళ్ళు కూడా ఆయన త్రాగలేదు. అంతట్లో ఆయన నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలు కలిగినటువంటి ఆజ్ఞలను పలకల మీద రాసి ఎదిగో దైవజనుడైన మోషేకు ఇస్తాడు. 40 రాత్రింబగళ్ళు దేవునితో గడిపి, ఉపవాసముతో దేవునితో గడిపినప్పుడు ఈ మోషే పొందుకున్నటువంటిది ఆజ్ఞలు. ఏ విధంగా జీవించాలి, జీవితంలో ప్రభువును ఏ విధంగా కలిగి ఉండాలి, మన జీవిత విధి విధానాలను నిర్ణయించే పరలోక రాజ్య ప్రాప్తిని కలిగించేటువంటి ఆ దేవుని యొక్క ఆజ్ఞలో ఆయన ఎదిగో మోషే పొందుకున్నట్లుగా చూస్తున్నాం. ప్రేమైన దేవుని యొక్క బిడ్డ, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావు, ఉపవాసం ఉండి కడుపు మార్చుకొని కన్నీళ్లు కడగళ్ళుగా దేవుని యొక్క సన్నిధిలో ఇదిగో నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు, కానీ ఆయన ఆజ్ఞలు పాటించగలుగుతున్నావా?
ఆయన ఆజ్ఞలు, ఆయన వాక్యంలో ఉన్నటువంటి విధి విధానాలను ఎదిగా నువ్వు అనుసరించగలుగుతున్నావా? ఆజ్ఞను పొందుకొనగలుగుతున్నావా? ఆజ్ఞను పాటించి ఆజ్ఞలో నువ్వు జీవించు. దేవుని యొక్క ఆజ్ఞను నువ్వు ప్రేమించి ఆ ప్రకారంగా జీవించినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో అపరిమితమైనటువంటి దేవుని ఆశీర్వాదాలు నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఉపవాసం ఉండి ప్రార్థించినటువంటి మోషే, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మోషే దేవుని యొక్క ఆజ్ఞలు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. 29వ వచనం, మోషే సినాయి కొండ దిగుచుండగా శాసనమున గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుంటుండగా అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు. అహరోను ఇజ్రాయేలీలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించను గనుక వారు అతన్ని సమీపించలేకపోయారు. దేవుని సన్నిధిలో గడుపుతున్న మోషే దేవుని మాటలు వింటూ ఆ దేవుని ఆజ్ఞలు, ప్రజల కొరకైనటువంటి ఆజ్ఞలు కలిగినటువంటి ఆ రాతి పలకలను పట్టుకొని దేవునితో మాట్లాడుచున్నటువంటి మోషే యొక్క ముఖ చర్మం ఆయన ప్రకాశించిందంట. ఆయన ముఖం చాలా తేజోవంతమైనటువంటి ఆ దేవుని వెలుగు చేత నింపబడింది, ప్రకాశమానమైనటువంటి వెలుగు చేత నింపబడింది. కనుక ఈ దినాన దేవుని సన్నిధిలో నువ్వు గడిపినట్లయితే, దేవుని సన్నిధిలో ఉపవాసము నుండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నీ జీవితంలో ఉన్నటువంటి చీకట్లు తొలగిపోతాయి, నీ జీవితంలో ఉన్నటువంటి అంధకారాలు తొలగిపోతాయి, నీ జీవితంలో ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు తొలగిపోతాయి. ప్రకాశమానమైనటువంటి వెలుగుతో కూడినటువంటి నూతనకరమైనటువంటి జీవితాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఉపవాసం ఉంటున్నావు కానీ అంధకారంలోనే ఉంటున్నావు, కన్నీరు గారుస్తున్నాం కానీ అంధకార సంబంధమైనటువంటి క్రియల చేతనే ఎదుగు మనం ఉంటున్నాం. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, వెలుగులోనికి రా, వెలుగు సంబంధుల వలె జీవించు. ఆ వెలుగు మంచిది. ఆ వెలుగులో ఉన్నటువంటి ఆ ప్రకాశమానమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలిగినప్పుడు ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఎదిగో మరి చీకటి నీ సమీపానికి ఎదిగో రాదు. ఇదిగో ఆ మోషే తన ముఖము ప్రకాశిస్తుంటున్నప్పుడు ఆ మోషేకు తెలియలేదు. మోషే తను అర్థం తనకు ఆ ముఖం ప్రకాశిస్తున్నట్టుగా తను గ్రహించలేదు. కానీ అహరోను ఇజ్రాయేలీ వారందరూ మోషేను చూసినప్పుడు అతని ముఖం ప్రకాశించింది కనుక వారు అతనిని సమీపించలేదు. అహరోను ఇజ్రాయేలీలు ప్రకాశించున్నటువంటి మోషే యొక్క ముఖాన్ని వారు దర్శించారు. మోషే ముఖాన్ని చూస్తారు. నీ ప్రకాశాన్ని ప్రజలు గ్రహిస్తారు.
నీ చీకటి సంబంధమైన జీవితం తొలగిపోయి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులో నీ జీవితం ప్రకాశిస్తుంటున్నప్పుడు, చీకటి క్రియలు నీలో లయమై వెలుగు సంబంధమైనటువంటి క్రియలు నీలో జరుగుతుంటున్నప్పుడు, నీవు ప్రకాశిస్తుంటున్నప్పుడు, నీవు చీకట్లో నుండి విడుదల పొంది ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులో ఆయనను కలిగి నువ్వు జీవిస్తుంటున్నప్పుడు నీ ఇరుగు పొరుగు వారు గ్రహిస్తారు, నీ నిలవైనటువంటి వారు గ్రహిస్తారు. నీవు దేవునితో ఉన్న ఆ సంబంధాన్ని, దేవునితో ఉన్నటువంటి ఆ శక్తిని, ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగును ఎదుగో గ్రహిస్తారు. ఎదుగో దుష్టులు నీ యొద్దకి సమీపించరు. నీదిగో మరెప్పుడు కూడా లోక సంబంధమైనటువంటి పరిస్థితులు ఎదుగో నీ యొద్దకు ఎదుగో రావు. గనుక నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఎదిగో ప్రభుతో గడుపుతున్నావు, నీ జీవితం ప్రకాశిస్తుందా? ఎదిగో ప్రభుతో గడిపి ఉపవాసం ప్రార్థన చేస్తున్నావు, ఎదిగో నీవు ఆయన ఆజ్ఞలను పొందుకొని ఆయన ఆజ్ఞలను పాటించగలుగుతున్నావా? నీ ఉపవాసం యొక్క ఆ ఫలితాన్ని నీవు పొందుకొనగలుగుతున్నావా? ఆ సారాంశాన్ని నువ్వు గమనించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇంకొక మాట మనం చూసుకుందాం. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 9వ వచనాన్ని నేను మీకు చదివి వినిపించాలనుకుంటున్నాను, గమనిద్దాం. ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయము 9వ వచనం. ఆ రాతి పలకలు అనగా యెహోవా మీతో చేసిన నిబంధన సంబంధమైన పలకలను తీసుకొనుటకు నేను కొండ ఎక్కినప్పుడు అన్నపానములు మాని కొండ మీద 40 పగళ్ళు 40 రాత్రుల్లో ఎదిగో నేను గడిపి తిని. 18వ వచనం. మీరు యెహోవా దృష్టికి చెడు నడత నడిచి చేసిన సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు రాత్రుల్లో నేను యెహోవా సన్నిధిని సాగిలా పడి తిని. చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఎదిగో మరి ఇక్కడ మోషే మాట్లాడుతున్నాడు. ఎదిగో నేను ఆ యొక్క నిబంధన సంబంధమైన పలకలను తీసుకొని కొండ ఎక్కినప్పుడు నేను అన్నపానములేమి పుచ్చుకోలేదని 40 రాత్రింబగళ్ళు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేశానని కొండ కింద ఉన్నటువంటి తన ప్రజలకు ఆయన తెలియజేస్తుంటున్నాడు. అంతేకాదు, ప్రజల మీద దేవుని యొక్క కనికరం ఉండు నిమిత్తము ఇదిగో మరి దేవుని యొక్క సన్నిధిలో ఆయన సాగిలపడ్డట్టుగా కూడా తెలియజేస్తున్నాడు. మీరు యెహోవా దృష్టికి చెడు నడత నడిచి చేసిన సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింది గనుక మునుపటి వలె మరలా మరలా రెండవ మారు మునుపటి వలె అన్నపానములు మాని 40 రాత్రి పగళ్ళు నేను యెహోవా సన్నిధిని ఎదిగో నేను సాగిలపడి తిని, మీ పక్షమున నేను ప్రార్థన ఎదిగో దేవునికి చేసి తిని. దేవుని 25వ వచనం కూడా మనం ఇక్కడ గమనిద్దాము. కాగా నేను మునుపు సాగిలపడినట్లు యెహోవా సన్నిధిని పగళ్ళు 40 పగళ్ళు 40 రాత్రులు సాగిలపడితిని. యెహోవా మిమ్మల్ని నశింప చేసేదనగా నేను యెహోవాను ప్రార్థించుచు ఇలాగో చెప్పి తిని, ప్రభా, నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలం వలన ఐగుప్తులోని రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపజేయకుము అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. మరలా తన ప్రజలు, దేవుని ప్రజలు మరలా పాపం చేసి దేవునికి దూరమై దేవునికి కోపం పుట్టించి ఆయన నశింపచేయవలనటువంటి ఆలోచన కలిగి ఉండగా మోషే దేవుని యొక్క సన్నిధికి వచ్చి మరలా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఎదిగో నీవు ఐగుప్తులో నుండి నడిపించినటువంటి ఈ ప్రజలు, నీ మహిమ వలన విమోచించబడినటువంటి ఈ ప్రజలు, నీ బాహుబలం వలన ఐగుప్తులో నుండి రప్పించినటువంటి ఈ ప్రజలు, నీ స్వాస్థ్యమైనటువంటి ఈ ప్రజలు ఎదిగో నశింపజేయకు ప్రభువా అని మరలా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎదిగో నీ ఉపవాస ప్రార్థనలో నశిస్తున్నటువంటి నీ కుటుంబం కొరకు, నశిస్తున్నటువంటి నీ వ్యక్తిగత జీవితం కొరకు, ఎదిగో దేవుని కోపానికి ఎదిగో రగులుకుంటూ దేవుని కోపానికి గురవుతున్నటువంటి ఆ ప్రజానికం కొరకు, ప్రజల కొరకు మోషే చేసినట్లుగా నీవు కూడా ప్రార్థన ఎదిగో చేయాలి. అయ్యా, నీ మహిమ చేత విమోచించబడిన ప్రజలు ప్రభా, నీ బాహుబలం వలన ఐగుప్తుల నుండి విడిపించబడినటువంటి ప్రజలు ప్రభా, ఎదిగో నీ స్వాస్థ్యమైన ప్రజలు ప్రభా, వీరిని నశింపజేయకము అని మోషే దేవునికి మొరపెడుతూ ఆయన కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తా ఉంటున్నాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డ, ఎదిగో దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం ప్రార్థన చేస్తున్నటువంటి నీవు ఎదిగో శోధింపబడతా ఉండొచ్చు. ఎదిగో దుష్టుడు నిన్ను శోధిస్తా ఉండవచ్చు. ఎదిగో మరి యేసయ్యను శోధించినట్లుగా పలు విధాలుగా శోధించగా యేసు ప్రభు అపవాదికి ధీటుగా నిలబడ్డాడు, అపవాదిని జయించాడు, అపవాది తొలగిపోయింది. దేవదూతలు వచ్చి ఆయనకు ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తా ఉన్నాము. ఆ తదుపరి ఇదిగో మోషే దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఇదిగో దైవజనుడు దేవుని యొక్క సన్నిధిలో 40 రాత్రి పగళ్ళు దేవునితో గడుపుతున్నాడు. యేసయ్యతో గడుపుట ఎంత ధన్యకరమైన జీవితమో. కష్టాలు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు యేసయ్యతో గడుపుతున్నావా? యేసయ్యతో నీ సహవాసం ఉందా? యేసయ్యతో మాట్లాడగలుగుతున్నావా? మోషే మాట్లాడుతూ ఉన్నాడు. మోషే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎదిగో మరి ఆజ్ఞలు పొందుకున్నాడు. దేవుని ఆజ్ఞను పొందుకొని ఆజ్ఞ ప్రకారంగా జీవించు, ఆజ్ఞను పాటించు. జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు. మోషే దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఆయన ముఖం ప్రకాశించిందంట.
ఎదిగో ఎవరు కూడా ఆయనకు సమీపించలేకపోయారు. నీ జీవితం ప్రకాశిస్తుంది. ఉపవాస ప్రార్థనలో నీ చీకటి తొలగిపోతుంది. ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క సన్నిధిలో నువ్వు గడిపినప్పుడు, దేవునితో నువ్వు ఉన్నప్పుడు ఆ ఆశ్చర్యకరమైనటువంటి ఆ ప్రకాశమానమైన అటువంటి వెలుగు ఎదిగో నిన్ను ఆవరిస్తుంది. నీలో ఉన్నటువంటి చీకటి దేవుడు ఎదిగో తొలగిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇజ్రాయేల్ ప్రజలు పాపము చేసినప్పుడు రెండవ పర్యాయము మోషే దేవుని సన్నిధికి వెళ్ళి మరలా 40 రోజులు 40 రాత్రి పగళ్ళు ఎదిగో అన్నపానములు పుచ్చుకొనకుండా దేవుని యొక్క సన్నిధిలో మరలా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, నీ ప్రజలైనటువంటి వారు ఎదిగో నీ మహిమ వలన విమోచించబడిన వారు ప్రభా, నీ స్వాస్థ్యమైనటువంటి ఈ ప్రజలను ఎదిగో నశింపజేయకము ప్రభా అని దేవుని యొక్క సన్నిధిలో ప్రణమిల్లి బ్రతిల్లాడుకుంటూ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇది నాన్న ప్రియమైన దేవుని యొక్క బిడ్డ, ఎదిగో దేవుని యొక్క సన్నిధి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ ఉపవాస ప్రార్థన యొక్క ఫలితం ఎదిగో యేసు ప్రభు పొందినట్లుగా, ఎదిగో దైవజనుడైనటువంటి మోషే పొందినట్లుగా నీ ఉపవాస ప్రార్థన ఫలితము ఈ విధంగా ఉండాలి. ఉపవాసం ఉంటున్నప్పుడు ఆయన బ్రతిల్లాడుకుంటున్నావా? ఉపవాసం ఉంటున్నప్పుడు ఎదిగో మరి లోక సంబంధమైనటువంటి పద్ధతులను అదిగో అనుసరిస్తూ లోకానుసారమైనటువంటి జీవితము ఎదిగో నువ్వు జీవిస్తూ మరి దేవుని ఉగ్రతకు గురి అవుతున్నావా? ఒక్కసారి నిన్ను పరిశీలించుకొని ఆ ఉపవాస ప్రార్థన యొక్క ఫలితం ఏ విధంగా అనుభవిస్తున్నావు తెలుసుకునవలసిందిగా ఆ ప్రభు యొక్క దయ, ఆయన కనికరం, ఆయన వాత్సల్యత ఉపవాసం ఉండి ప్రార్థించున్నటువంటి నీ మీద సమృద్ధిగా ఆయన తన కృపను కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, కృపామయుడా, నీకు వందనాలు. ఉపవాసం ఉండి ప్రార్థించగా అనేక దైవికమైన ఆశీర్వాదాలు.